దిగువ మానేరు డ్యాం నుండి కాకతీయ కాలవకు మానకొండూర్ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ నీటిని విడుదల చేశారు. ఎల్ఎండి హెడ్ రెగ్యులేటర్ వద్ద సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, ఎస్ఆర్ఎస్పీ అధికారులతో కలిసి బుధవారం ఆయన స్విచ్చాన్ చేసి నీటిని కాలువలోకి విడుదల చేశారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ, లోయర్ మానేరు డ్యాం కింద గల సాగులో ఉన్న ఆయకట్టు యాసంగి పంటలకు సాగునీరందించాలనే ఉద్దేశంతోనే కాకతీయ కాలువకు నీటిని విడుదల చేస్తున్నామన్నారు. ప్రతిరోజు 500 క్యూసెక్కుల చొప్పున నీరు విడుదల చేస్తామన్నారు. ఎల్ఎండి నుంచి విడుదల చేస్తున్న నీరు 3 జోన్లలో పరిధిలోని ఆయకట్టుకు సాగునీరందుతుందన్నారు. 1వ జోన్ పరిధిలో కరీంనగర్ నుంచి మానకొండూర్, హుజూరాబాద్, పరకాల, భూపాలపల్లి, నర్సంపేట్, డోర్నకల్, మహబూబాబాద్, వర్ధన్నపేట మండల్లోని 3,51,540 ఎకరాలకు, రెండో జోన్ పరిధిలో వర్ధన్నపేట నుంచి పాలకుర్తి, డోర్నకల్, పాలేరు, మధిర, తుంగతుర్తి, సూర్యాపేట్, కోదాడ మండలాల్లో ఎకరాలకు నీరందుతుందని ఎమ్మెల్యే వివరించారు. సమానంగా నీటి పంపిణీ కోసం ఆన్, ఆఫ్ విధానం ద్వారా 6 తడులకు 90 రోజుల పాటు నీరందిస్తామని ఆయన చెప్పారు. కాకతీయ కాలువ ఆయకట్టు రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ఎస్పీ పర్యవేక్షక ఇంజనీర్ పి రమేష్, కార్యనిర్వాహక ఇంజనీర్లు ఈ సదయ్య, సంజన, కిరణ్ కుమార్, డిఈ డి శ్రీనివాస్, ఏఈలు వంశీధర్, వెంకటేష్, తిమ్మాపూర్ తహసీల్దార్ కర్ర శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు, మోరపల్లి రమణారెడ్డి, గోపు మల్లారెడ్డి, మామిడి అనిల్ కుమార్, కొత్త తిరుపతిరెడ్డి, చింతల లక్ష్మారెడ్డి, గొట్టెముక్కుల సంపత్ రెడ్డి, కొమ్మెర రవీందర్ రెడ్డి, రామిడి శ్రీనివాస్రెడ్డి, ద్యావా శ్రీనివాస్రెడ్డి, సమద్, నాగిశెట్టి రాజయ్య, దూలం వీరస్వామి, వాల అంజుత్రావు, ఎల్లారెడ్డి, బక్కారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
యాసంగి రబీ పంటకు 2025-26 గాను నీటిని విడుదల చేయడం జరిగింది. ఇది జోన్ 1 కింద ఏదైతే SCIWM committee సూచనల మేరకు రబీ పంట కాలానికి ఎస్ఆర్ఎస్పి జోన్ 1 మరియు జోన్ 2 కింద ప్రతిపాదిత ఆయకట్టుకు సంబంధించి పంపిణీ ప్రణాళికలు ఖరారు చేసింది. లోయర్ మానేర్ డ్యామ్ కింద ఉన్న ఆయకట్టు ప్రాంతాలకు గాను మొత్తం 6,90,695 ఎకరాలు ఆయకట్టుకు సుమారు 45,175 టీఎంసీ నీటి అవసరం అంచనా వేయబడింది. ఇందులో 3,04,875 ఎకరాలు ఈ పంటకు ఐడి పంటలకు 3,85,820 ఎకరాల తడి పంటలకు ప్రతిపాదించబడ్డాయి. లోయర్ మానేర్ డ్యాం నుండి కాకతీయ మెయిన్ కెనాల్ ద్వారా రోజుకు 5,000 క్యూసెక్ల నీటిని విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఈ నీటి కింద జోన్లలో అమలు చేయబడుతుంది. జోన్ 1 146 కిలోమీటర్ల నుండి 284 లోయర్ మానేర్ డ్యాం కరీంనగర్ నుండి వరంగల్ జిల్లా వర్ధన్నపేట వరకు 3,51,540 ఎకరాలకు ఈరోజు నీటిని విడుదల చేయడం జరిగింది. అది జోన్ 1 కింద. మానకొండూరు, హుజూరాబాదు, పరకాల, భూపాలపల్లి, నర్సంపేట, డోర్నకల్, మహబూబాబాద్, వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీస్ మండలాలు, అదేవిధంగా నియోజకవర్గాల పరిధిలో ఈ నీటిని జోన్ 1 కింద విడుదల చేయడం. జోన్ 2 కింద 284 కిలోమీటర్ల నుండి 346, అంటే ఈ జోన్లో వరంగల్ జిల్లా వర్ధన్నపేట నుండి సూర్యాపేట జిల్లా మోతె మండలం వరకు 3,39,154 ఎకరాలు.